హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాం. ఏంటక్క పొద్దున్నే గుడ్ మార్నింగ్ చెప్తున్నావు ఏంటక్క అనుకుంటారా? ఏం లేదు ఫ్రెండ్స్, ఉదయాన్నే అయితే ఐదు గంటలకైతే లేచిన ఫ్రెండ్స్. లేచి ఇంకా అన్నం పప్పు అయితే చేసా, పిల్లలు స్కూల్ పంపించాలనేసి వాళ్ళకైతే క్యారేజ్ అయితే చేసిన ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ ఏంటంటే ఇంకా చలిమంట అయితే వేస్తున్నా ఫ్రెండ్స్. ఫుల్ చలి అనమాట, ఇంకా మామూలుగా లేదు, ఇంకా వణుకు పుడుతుంది, అంత చలిగా ఉంది అనమాట. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా స్కూల్కి వెళ్ళాలనేసి ఇంకా నేను చలిమంట అయితే ఇంకా వేసి ఇంకా పిల్లల్ని అయితే లేపాను అనమాట. ఇంకా వాళ్ళైతే ఇంకా ఒక్కొక్కళ్ళు అయితే లేచి లేచి వచ్చారు అనమాట. ఇంకా నిద్ర మంపుతూ ఉన్నారనమాట. ఇంకా కాదోడైనా కొంచెం వెచ్చగా ఉంటుందని ఇంకా చలిమంట అయితే వేసిన ఫ్రెండ్స్. ఇంకా ఇంకా మా మామూలు గడ్డి ఉంటే ఎండిపోయిన గడ్డి అయితే తెచ్చి ఇంకా మొత్తం చలిమంట అయితే వేసుకొని అందరం అయితే చలిమంట అయితే కాపుతున్నాం. ఎందుకంటే చలి అయితే విపరీతంగా చలి ఫ్రెండ్స్, అసలు మామూలుగా లేదనమాట చలి. ఇంకా అయితే వణుకు పుడుతుంది. ఇంకా అందుకని ఇంకా వచ్చేసి ఇంకా బయటకు వచ్చి చలిమంట అయితే కా ఇంకా మా పిల్లలు కూడా అయితే ఇంక ఒకేసారి ఇంకా బ్రష్ కూడా వేసుకొని వచ్చి ఇక్కడ కూర్చొని తోముకోనరా, కొంచెం చలైనా పోతుంది, ఎచ్చగా ఉంటుంది అని అయితే చెప్తే ఇంకా వాళ్ళందరూ అయితే లేచి వచ్చారు ఫ్రెండ్స్. ఆఖరికి మా చిన్నోడు కూడా అయితే లేచిండు. ఇంకా అందరూ ఇంకా కూర్చొని చలిమంట తాగుతుంటే ఇంకా ఒక్కొక్కరు అయితే బయటకు వచ్చారు ఫ్రెండ్స్. ఇంకా అప్పుడే అందరూ ఇంకా ఎవరు లేయలేదనమాట. ఇంకా అప్పుడే లేచి ఇంకా చలిమంట వేసింది చూసి ఇంకా అందరూ వచ్చి కూర్చురు ఫ్రెండ్స్. ఇంక ఇంటి పక్కల వాళ్ళు కూడా వచ్చి కూర్చురు అనమాట. చలి అయితే విపరీతంగా చలి ఫ్రెండ్స్, అసలు ఎందుకు మరి ఇంత చలిగా ఉంది. ఇప్పుడు ఎంత చలిగా ఉంటే ఇంకా సంక్రాంతికి ఇంకెంత చలిగా ఉంటుందో ఏమో. ఇంకా ఉదయాన్నే పిల్లలను లేపాలంటే ఇంకా చాలా కష్టంగా ఉంది ఫ్రెండ్స్. వాళ్ళని ఎంత చలికి లేపి ఇంకా బస్సులో పోతుంటే ఇంకా ఎంత చలిగా ఉంటుందో. ఇంకా నేనైతే ఇంకా వాళ్ళని రెడీ చేసినాక ఇంకా స్వెటర్లు అయితే వేసి పంపిస్తా ఫ్రెండ్స్. ఇంకా వాళ్ళైతే ఇంకా సాయంత్రం దాకా అయితే స్వెటర్లు ఉంచుకొని వచ్చేటప్పుడు కూడా స్వెటర్తోనే వస్తారు అనమాట వాళ్ళు. ఇంకా ఏం చేస్తా ఫ్రెండ్స్, ఇంకా స్కూల్ పోవాలి కాబట్టి ఇంకా టైంకి పంపించాలి కాబట్టి వాళ్ళు. ఇంకా మా పిల్లలు అయితే ఇంకా చలి మంటతోటి అయితే ఆడుకుంటారు ఫ్రెండ్స్. ఇంకా ఆడుకుంది చాలే పదండి అమ్మ, ఇంకా రెడీ అయ్యి స్కూల్ పోదురన్న. ఇంకా వాళ్ళని రెడీ చేసి ఇంకా జడలేసి ఇంకా వాళ్ళ స్కూల్కి అయితే పంపించాలి ఫ్రెండ్స్. ఇంకా క్యారేజ్. మా ఊర్లో అయితే విపరీతంగా చలి ఫ్రెండ్స్. మరి మీ ఊర్లో కూడా చలి ఉందేమో కామెంట్ చేయండి.